మెడికల్ కాలేజీలను పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేయాలని ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాల ఆధ్వర్యంలో జగ్గంపేటలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గం బహుజన్ సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారు డాక్టర్ అయ్యే అవకాశం లేకుండా రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లను తుంగలో తొక్కే ఈ విధానం కొనసాగితే రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వానికి చరమగీతం తప్పదన్నారు. మెడికల్ కాలేజీలను పీపీపీ మోడల్లో అప్పగించాలన్న ప్రభుత్వ నిర్ణయం సరైంది కాదని, ప్రైవేటీకరణను ఆపకపోతే రాష్ట్ర స్థాయిలో బహుజనులందరూ ఏకతాటిపై ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. విద్య వ్యాపారం అవుతుందని, దేశ సేవ కోసం కాకుండా లాభాల కోసం వైద్య విద్య నడుస్తుందని ఆరోపించారు. వైద్య విద్య, ఆరోగ్యం ప్రజల హక్కులని, వాటిని ప్రైవేట్ పరం చేయడం తాము అనుమతించమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడు నేలపల్లి అప్పారావు, మోర్తా తాతారావు, ముడుపుగంటి చిన్నబాబు, పండు, శ్రీను, కోటి, నాగు, సీనియర్ నాయకులు వేణుగోపాల్, రాజేష్, జయబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
గవర్నమెంట్ ముద్దు, గవర్నమెంట్ ముద్దు. జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. పక్షంలో దీనిపై బహుజన్ పార్టీ తరఫున మేము పెద్ద ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.